Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వలన గడిచిన రాత్రి సుఖమైన నిద్రించి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయం ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప, కనికర, వాత్సల్యత మనతో ఉండులాగున ఆయన పాదాల చెంత మొరపెడతాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప వల్ల ఎంతకాలం మమ్మల్ని సజీవలెక్కలో ఉంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి ఈ యొక్క ఉదయకాల సమయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రోజంతట్లో మా యొక్క పని పాటల తోడుగా నుండి ప్రతి విషయంలో మీ సహాయం దయచేయండి నాయన. మా జీవితాల ద్వారా మీరు మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి తండ్రి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలోనూ తప్పిపోకుండా మీ కృప, కాపుదల, భద్రత మాతో అనుగ్రహించండి అయ్యా. మీ సహాయం దయచేయండి. సహాయాన్ని ఇస్తున్న మీకు వందనాలు తండ్రి. ఎంతమంది బిడ్డలు ఈ ప్రార్థన సమయంలో పాల్గొంటున్నారో ప్రతి బిడ్డను మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఏ విషయమై మీ పాదాల చెంత మొర పెడుతున్నారో నాయన, మీ కృపలో జ్ఞాపకం చేసుకొని సహాయాన్ని అనుగ్రహించండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. అదేవిధంగా నాయన తండ్రి, నాయన ఎంతమంది ప్రార్థన అవసరం కోరి ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకొని సహాయాన్ని ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. నాయన బిడ్డల యొక్క రాకపోకలను భద్రపరచండి, కాచి కాపాడండి, సంరక్షించండి. చేయు ప్రతి పనిలో తోడుగా ఉండండి, విజయాన్ని అనుగ్రహించండి నాయన తండ్రి. మీ సహాయాన్ని ఇస్తున్నారు, మీకు వందనాలు తండ్రి. నాయన ఎంతమంది బిడ్డలు తమ పుట్టినరోజులు జరుపుకుంటున్నారో తండ్రి, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి. ఎంతకాలము తండ్రి కాచి కాపాడారు, నూతన సంవత్సరం దాకిని ఇచ్చారు, మీకు వందనాలు తండ్రి. ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజులు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహింపచ్చి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. అదేవిధంగా ఎంతమంది తమ వివాహ దినాలు జరుపుకుంటున్నారు నాయన, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. సహాయం దయచేయండి, కృప చూపించండి, దయ చూపించండి నాయన తండ్రి. అయ్యా రాబో తరాలకు ఆశీర్వాదకరమైన కుటుంబంగా బిడ్డలు ఉండేలాగా నేను సహాయం దయచేయండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకు వందనాలు తండ్రి నాయన. అదేవిధంగా తండ్రి నాయన తండ్రి ఎంతమంది నాయన తమ ప్రియులను పోగొట్టుకున్న వాళ్ళని జ్ఞాపకం చేసుకున్నారు నాయన, మీ కృపలో జ్ఞాపకం చేసుకొని సహాయాన్ని అనుగ్రహించండి నాయన తండ్రి. ఇంతకాలం నాయన తండ్రి నాయన మీ కృపలో భద్రపరిచారు బిడ్డలు నాయన మీ అందున నిరీక్షించేత ఆదరింపబడి తండ్రి నాయన మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప దయచేయండి. దయచేసి మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన ప్రతిదీ మీ చేతిలో పెడుతున్నాను నాయన, మీ కృప చూపించండి, సహాయం దయచేయండి నాయన. ప్రతి బిడ్డ నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ఈరోజంతా మీరు ఎక్కడ చోట వాళ్ళని భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించండి. తిరిగి నాయన మళ్ళీ రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొనేంతవరకు మీ కృప, కాపుదల, భద్రత మాతో ఉంచమని మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడును మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మీద బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవకావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్ము నోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.